ఏమండి అందరూ బాగున్నారా? ఇగో చూడండి, మన పల్లె వాతావరణంలో కనపడతాయి కదా తాటాకు పాకలు అవి కుడుతున్నారు ఇక్కడ. కనుమరుగైపోయిందండి ఇది. ఇది వరకు thatakillu ఉన్నప్పుడు మనం చూసాము. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ godla saavidi కూడా చాలామంది rekushed అది వేసేస్తున్నారు కదా. అలా కాకుండా ఇక్కడ మా ఊరోళ్ళు చూడండి, తాటాకులతోటి పాక కుడుతున్నారు. ఇగో పాతాకంతా తీసేసిన తర్వాత కలపది ఎలా ఉంటుందండి, ఎదురు కలపదిని. దీని మీద ఇప్పుడు తాటాకు వేసి కుడతారా గొడుగులాగా. ఇదేంటి అందరి దగ్గర కంగారు పడిపోతా. ఇవి చూడండి, ఈ నారతోటి ఎక్కడన్నా కట్లు లూజ్ అయితే కనుక కర్రలని బిగింతారా, స్ట్రాంగ్గా ఉంటుంది. తర్వాత తాటాకు వేసి కుడతారా. చిన్నప్పుడు మా తాతయ్య కుట్టేవాడండి, ఆయన surikuttu badda అందించడానికి వెళ్ళేవాడిని నేను కింద లోన్ నుంచి. ఇది మా సీన్ గారి పాక, పాపం బాగా మేపుతాడు. ఇంకో aavulu gedelu అన్నీ మేపుతాడు. అవి చూడండి, ఇప్పుడు వాటి కోసం ఇది షెడ్. తాటాకు thataaku paaka అనమాట. మరి చాలా ఎంత cooling ఉంటుందా, అసలు ఫ్యాన్లు కూడా అవసరం లేదు.
నేను చెప్పాను, నొక్కు నొక్కు.
ఇప్పుడు ఇంకో ఈ పాక కుట్టే ఈయనే మేస్త్రి గారు. ఇప్పుడు ఆయన ఇప్పుడు ఏమంటారు, ingeneer గారు అనమాట ఈయన. ఇప్పుడు ఈయనే కట్టాలి. ఇప్పుడు ఇది తాటాకేసి చక్కగా పేర్చుకుంటా లైన్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతారు ఈయన. ఇక మరి ఆయనకి హెల్ప్ ఉండాలి కదండి, అందించేవాళ్ళు ఈయన. ఇంకో మా burayya గారు, మా ఇక్కడ అందరూ మా ఊరు అండి. ఇక పైన సిటారు కొమ్మలు ఎక్కువ కూర్చున్నట్టు కూర్చున్నట్టు చూడండి బాబాయ్. బాబు పర్లేదా, అయ్యేం పటపటలు ఆడుతున్నాయి మరి.
ఆకు తడుపుతాడు. ఈ ఆకు తడపాలండి మరి పదును కింద అని.
ఏం చెప్పు, నువ్వే చెప్పాను కదా బాగానే చెప్పు గురు, ఏం చెప్తున్నావా? చెప్పు, ఏంటి పదునుగా
పదును నాకు మెత్తగా ఉంటుందండి మరి పరుపుకి.
పరుపుకి
లేదా ఎండిపోయింది, లేచిపోద్దండి, కాపు రాదండి.
కొత్త కొత్త ఇదే కొత్త దాంట్లో మళ్ళీ పాత కూడా మిక్స్ చేసి కుడతారా ఎందుకు?
అది కూడా మిక్సింగ్ అదిగో. అయ్యో మరి ఏ పక్క మొత్తం కొత్త ఆకంతా చేసి అందించలేం కదా మరి పాకంతా.
అవునవును, ఇప్పుడు కొత్త ఆకు ఉంటుంది కానీ లోన పాడవకుండా ఉంటుంది కదా మధ్యలోను. ఇప్పుడు మీకు బయట ఉన్నదైతే ఎండకి ఎండి వానకి తడిచి అది చిట్లు పోయినట్టు అయిపోతుంది, పనిచేయదు. లోనకు బాగానే ఉంటుంది. మళ్ళీ దాన్ని కూడా యూజ్ చేస్తారండి. ఆ దాని దాని లోన పెట్టి మళ్ళీ ఇది పైన కొత్త ఆకేసి కుడతారు. అసలు ఏది వేస్ట్ అవ్వదండి, అసలు నిజంగా ఇదే బెటర్. నేచర్ నుండి వచ్చినాయే మనకి ఏ విధంగానూ పాడవకుండా ఉంటాయి. తర్వాత అవసరమైతే ఇప్పుడంటే
ఇక్కడ పండే అక్కడ పట్టేసిపోదా.
ఇప్పుడంటే పొలాల మీద ఉండట్లేదు, కానీ అప్పుడు మళ్ళీ ఈ వేస్టేజ్ వచ్చింది, తాటాకంతా వేస్ట్ అయిందని అంత మళ్ళీ వంట చెరుకుగా కూడా వాడుకునేవారు, పొయ్యిలో పెట్టుకునేవారు. ప్రస్తుతానికైతే ఇక thataaku paaka కుట్టడం అయితే జరుగుతుంది ఇక్కడ. చిన్నప్పుడు మాకు thatakillu ఉండేది, అప్పుడు భలేగా ఇల్లు ఇప్పినప్పుడు పైనుంచి అంతా ఖాళీగా విశాలంగా భలే కనపడేది. అటుకదిని బాగుంటుంది. లోనికి వెళ్తాను, ఒకసారి లోనికి వెళ్తాను ఫ్రెండ్స్ చూద్దరు. కానీ ఇక సూర్యుడు లోనికి వచ్చినట్టు ఉంటుంది.
ఎక్కడ?
కానీ మనుషులు కూడా ఇచ్చేయి.
ఇంక లోని ఇల్లు ఇప్పినప్పుడు ఎలా కనపడుతుందండి, లోన్ నుంచి surikuttu badda ఇస్తారా, అది మళ్ళీ వచ్చి చూపిస్తాను మీకు. అయ్యి ఇది సూరుకుట్టు ఆకు అంటారండి. అంటే మనకు dabbalamlo ఇప్పుడు సూదిలాగా ఇది ఇది dabbalam అండి. ఇది ఇందులో పెట్టి ఆయన
పెడతారు.
ఏం చేస్తారు?
ఓ పోటు పొడుతారు తాటాకుని. మన లోన్ నుంచి అది అందిస్తే పైకేసి ముడి వేస్తారు ఆయన. ఇంకా స్ట్రాంగ్ ఉంటుంది అసలు. చాన్నాళ్ళు కాసేద్దాం అసలు thataaku paaka మీకు మాదిరిగా చెక్ చెక్కు చెదరదా మూడు సంవత్సరాల దాకా. అదిగో మా burayya గారు చెప్తే మూడు సంవత్సరాల వరకు మంచి స్ట్రాంగ్గా ఉంటుంది.
దగ్గర ఉంటుంది.
అసలు ఇవన్నీ కనుమరుగైపోయినాయండి. మళ్ళీ పాత రోజులు వస్తే బాగున్ను. రెస్టారెంట్లు రిసార్ట్ల దగ్గర ఏం చేస్తున్నారు, మళ్ళీ ఇలాంటి purigudisలు వేసి జనాలందరినీ ఆకర్షిస్తున్నారు. అదేదో ముందు నుంచే thatakillu ఉంచుకుంటే గొడవ గొడవ ఉండదు కదా. ఇదిగోండి ఈ మధ్య మనం టీవీలో అది చూస్తున్నాం కదా, punganuru aavulu అని చెప్పి ఇంట్లో పెంచుకుంటున్నారు కదా. ఒక పెంపుడు అదే డాగ్నో లేకపోతే పెట్స్ని పెంచుకున్నట్టు అందంగా ఇంట్లో సరదాగా తిరుగుతున్నాయి కదా ఇయ్యండి punganuru aavulu. చూడండి ఎంత ఉందో చూడండి. ఇది అసలు ఇంత కురసగా ఉంది, పాలు ఎలా తెస్తారండి burayya గారు? burayya గారు ఇంత కురసగా ఉంది పాలు ఎక్కడ తెస్తారు? గిన్నె తీయడానికి కూడా లేదా? ఇస్తుందా పాలు? బాగానే ఇస్తాయా? లీటర్ వస్తాయా? అబ్బా ఇది ఇప్పుడు పాడావేనా దూడా? ఇది ఇది ఆహా కొంచెం పైన అదా పెద్ద. ఇవి భలే కురసగా ఉంది, భలే ఉన్నాయండి. ఇక పొట్టుగిత్తలు పొట్టావులునా పుంగనూరు. వీళ్ళు ఎవరో బాగా పెంచుతున్నారండి ఆవుల్ని రైతులు, ఇష్టం అనుకుంటా వాళ్ళకి. నేను కూడా ఒక ఆవుని పెంచితే బెటర్ అనిపిస్తుంది మొన్న నుంచి అనుకుంటున్నాను. ఒకవేళ కుదిరితే చూస్తాను. కానీ ఇది చాలా కాస్ట్ ఎక్కువ అంటండి, లక్ష వన్ ల్యాక్ అబవ్ అంట ఒకటిని. మొన్న అడిగారంట రెండు లక్షలకు అడిగారు ఏదో ఆవుని అంటున్నారు. గోమాత అండి బాబు. చూడండి ఆల్రెడీ రెండు రెండు వరుసలు వేసారు. చూడండి కుట్టేస్తున్నాడు బాబాయ్ గారు మొత్తం తాటాకుతోటి. చల్లగా ఉంటుందండి ఇప్పుడు లోన cooling. అసలు ఎంత cooling ఉంటుంది అంటే అంత cooling ఉంటుంది. మరి మామూలు ప్లాస్టిక్ ఇసిన కరకనే మనకి ఈ తాటాకు ఇసిన కరక చాలా తేడా ఉంటుంది తెలుసా మీకు? ఇసురుకున్నప్పుడు గాలి ఎంత చల్లగా వస్తుంది తెలుసా? మరి దీంట్లో ఉంటే మళ్ళీ ఆ ఫీలింగ్ మీకు ఎవరైనా ఫేస్ చేసి ఉంటే తెలుస్తుంది. నేను చిన్నప్పుడు మీ తాటాకింట్లో ఉన్నాం కాబట్టి మాకు తెలుసు దాని ఫీలింగ్ ఎలా ఉంటుందో. ఇంకా పక్షులు కూడా వచ్చి ఆ సూర్యులో గూళ్ళో ఉంటాయండి భలేగానే. మంచి ముచ్చటేస్తుంది. అప్పుడప్పుడు డబ్బులు కూడా దాచుకునేవాడిని నేను సూర్యులోను. ఏ బాబాయ్ నువ్వు దాచుకున్నావు డబ్బులు ఎప్పుడన్నా? surlo chutta ఒక్కొక్కరు చుట్ట పెట్టుకుంటారు, చాలా దాచుకుంటారండి సూర్యులోనా. అదే పెద్ద బీరువాలో ఫీల్ అయ్యేవారు ఇది వరకు. మరి నిజమే మా నేనైతే అప్పుల్లోనూ ఎక్కడ దాస్తే ఎవరు తీసేసుకుంటారా అని surlo పెట్టుకోండి డబ్బులు ఎలా కొట్టేసిందో సారి. ఏం చేస్తాం మరి.
చేతులని ఆపత్తి
బంగారులా అంతా అదే టాటాకి మంచి ఆగిద్ది ఎక్కడదో కానీ. అగో సూరుకుట్టు surikuttu బద్దతో పోటు పొడిచాడు బాబాయ్.
లాగాడు లాగాడు, ఇంకో ఫోటో వచ్చాడు.
అంగో పోటు ఈ పక్క ఒకటి ఆ పక్క ఒకటి.
ఇప్పుడు బిగెత్తాడు.
అది ఇంకా అసలు ఎంత అయినా కానీ ఇంకా అసలు బెసకదే.
అసలు
ముడి బెమ్మ ముడి కన్నా స్ట్రాంగ్ అయ్యాడు పంతులు గారు. బెమ్మ ముడి వేస్తారు, ఈయనేమో తాట సూరుకు సూరుకుట్టాకు ముడేసాడు ఈయన.
రెండు కలిపేలే, రెండు కలిపేలండి రాజుగారా.
రాజుగారినా?
ఆయన ఆయన
ఆహా.
పొలం నోట్లోకి వెళ్ళిపోయిందా?
లోనుండి సూరుకుట్టాకు పెడతారండి, వాళ్ళు కూడా చూపిస్తాను మీకు. మంచి కమెడియన్ ఆయన, లోన ఉన్నాడు.
హిందీ మాట హిందీ మాట బాగా మాట్లాడు.
ఇక పొడిచాడు ఇప్పుడు వెంటనే ఆ dabbalam ఎట్టలేదు. లాగాడు లాగు కట్ చేసేస్తారు కింద ఎదరా. ఈ సూరు కట్ చేయాలి మొత్తం, పొడి పొడిచిపోతుంది. అది ఇక ఉన్నాడండి, లోన ఉన్నాడండి. ఓ సుట్టలకి ఇచ్చాడు, surlo chutta ఇప్పుడు. సూ సూరుకుట్టు బతికి పెడతారు ఇప్పుడు. సూరుకుట్టాక తాటాకు తాటాకుదే ఆకే. అగో పొడిచాడు.
లాక్కోండి
అది ఓ పిండికి ఏదో ఆ పక్క ఒకటి ఈ పక్క ఒకటి వేస్తారా?
లాక్కోండి.
అంతే, దీనికి కాసేస్తుంది అంతే బలం అలాగా.
నానబెట్టాను రా, అందులో వేసాను, అందులో నా పడే
చూడండి తాటాకుని దీనికి వేసి అలాగే ముడేసి కట్టేస్తారు. అలా ఎన్నాళ్ళు అలా ఉంటుంది. ఇక పాతాకనేమో లోన్ ఇంకో వేసి లోన్ అడిగినేసి కట్టారు. స్ట్రాంగ్ స్ట్రాంగ్ కూల్గా భలే అనిపిస్తుందా, అప్పుడు చల్లగా అనిపిస్తుంది.
చల్లగా ఉంటుంది మరి, ఇంకా అయిపోతే చల్లగా ఉంటాయి.
కానీ ఓ పెద్ద ఏదో rekushed అంటున్నారు కానీ వేస్టా.
ఉడుకో
ఫ్యాన్ కూడా అక్కడ దీంట్లో rekushed ఏం చేసి ఫ్యాన్లు పెడుతున్నారు, దానికన్నా ఇది నెంబర్ వన్.
నెంబర్ వన్ రాలేదు మరి యాభై రూపాయలు
ఇప్పుడు pellillu కూడా చూడు thataaku pandiri వేస్తే ఎంత అందంగా ఉంటుంది అక్కడ. ఆ నీడ చాలా బాగుంటుందండి, వెళ్తా వదలబుద్ధి లేదు.
లాక్కోండి లాక్కోండి
sriramanavami కదా వేస్తారు కదా thataaku pandiri, cooling మంచి cooling కోసం వేస్తారు వేసవకాలం. idemaa palleturu ఈమె నా తల్లి గారు, రాములోరి దీవెనంట తల్లి గోదావరి.
ఏం కొనుక్కొచ్చిన పిల్లలు అయిపోయినాయా?
అది అన్నీ
లేచి మరి ఇంకెందుకు వేసేది?
మర్రా వేస్తాను అట్లా
కొత్తగా మంచి మంచి వేసి.
ఇవాళ కొంచెం వాతావరణం అనుకూలించింది వాళ్ళకి బాగానే అండి, కొంచెం చల్లగానే ఉంది. లేకపోతే పాడితే అది పైన అమ్మో బాబు అందరూ.
లాక్కోండి.
అడొక్కడే బాగుంది సూరుకుట్టేవాడు పోదు.
పట్టి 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 పట్టి.
అవునండి, రైట్, బాగానే వచ్చింది.
ఇక చూసారు కానీ ఇందాకటి వరకు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది చూసారా? ఫైనల్ అవుట్పుట్ అయితే ఇదండి. దానిపైన ఆకులు పైకి అలా వేసినట్టుగా ఉండకుండా కదా kobbaraakulu కూడా వేస్తున్నారు చూడండి. మంచి cooling, ఇంకా గేదెలకి ఆవులకి శుభ్రంగా ac లో ఉన్నట్టే ఉంటుంది.
AC AC లెక్క.
చాలా బాగుంది కదా ఫ్రెండ్స్ చూడడానికి లుక్ అయితే. అయిపోయిందండి. మీకోసమేనా గోమాత, మీకోసమేనమ్మా ఈ పాక వేసారు, చల్లటి పాక, తాటాకు పాక. ఫైనల్గా అయితే ఇది ఫ్రెండ్స్, ఇగో పాక తాటాకు పాక కొట్టడం అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకి వీడియో అయితే ఇది. మళ్ళీ వీడియోలో తర్వాత కలుద్దాం ఫ్రెండ్స్. Bye bye.
Bye.